యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, రక్షింపబడిన తర్వాత బాప్తిసమా లేక బాప్తిసం పొందిన తర్వాత రక్షణ, ఏ రెంటికి ఉన్నటువంటి తేడా తెలియచేయాలనుకుంటాను. చాలామంది ఏమంటారంటే రక్షింపబడి బాప్తిసం పొందుడి అంటారు. అయితే బాప్తీసం పొందక మునుపు రక్షణ ఉన్నదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 16:15, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఒక వ్యక్తి ఏం చేయాలంటే నమ్మి బాప్తీసం పొందాలి. ఈ నమ్మి బాప్తీసం పొందాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అతను నమ్మి బాప్తీసం పొందమని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకును ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించున్నది. అదేదనగా శరీర మాల్యమును తీసివేయటకు కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థానమనగా దేవుని విషయమై నిర్మలమైన మనసాక్షి ప్రత్యుత్తరమే. దేవుడు ప్రజలందరినీ నోవాహు కాలంలో జలప్రలయంతో చంపేశాడండి. ఏ నీటితో అయితే ప్రజలను చంపేశాడో అదే నీటితోటి దేవుడు ప్రజలను రక్షించుకోవాలనుకున్నాడు. అందుకే అంటున్నాడు చూడండి, దానికి సాదృశ్యమైన బాప్తీసము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాల్యమును తీసివేయుటకు కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి ప్రత్యుత్తరమే అంటున్నాడండి. నోవాహు కాలంలో దేవుడు జలప్రలయముతోటి నీటితోటి ప్రజలందరినీ చంపేశాడు. అదే దేవుడు నీటితోటి ప్రజలందరినీ రక్షించుకోవాలనుకున్నాడు. అందుకే నీటి బాప్తీసము, బాప్తీసము ద్వారా రక్షణ అని బైబిల్ గ్రంథం చెబుతుంది. పౌలు బాప్తీసం పొందాడండి. చూడండి, అపోస్తుల కార్యము 9వ అధ్యాయం 17వ వచనంలో, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనపడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను. తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడెను. చాలామంది అంటారు బాప్తిసం పొందకుండా రక్షణ ఉన్నది అంటారండి. ఒకవేళ బాప్తిసం పొందక మునుపుగైన రక్షణ ఉండే మాట అయితే ఇక్కడ పౌలు బాప్తిసం తీసుకోవాల్సిన అవసరం లేదు.
దమస్కు వెళ్ళేటువంటి పట్టణానికి వెళ్ళేటువంటి దారి మార్గ మధ్యంలో ప్రభువును చూశాడు, స్వరము విన్నాడు. మరి ప్రభువును చూసినటువంటి వ్యక్తి, స్వరము విన్నటువంటి వ్యక్తి, మరి పౌలు ఎందుకు బాప్తీసం తీసుకున్నాడంటే ఆజ్ఞ అది. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును అనేది ఒక ఆజ్ఞ అది. అందుకే అననీయ దగ్గర పౌలు గారు బాప్తీసం తీసుకున్నాడు, లేచి బాప్తీసం పొందాను. మళ్ళీ పౌలు అనలేదు, నేను యేసును చూశాను, స్వరం విన్నాను, నాకు బాప్తీసం ఎందుకు అని అనలేదు. క్రీస్తు ప్రభువారు కూడా బాప్తీసం తీసుకున్నాడండి. నీతి యావత్తు ఇలా జరగటానికి ఆయన బాప్తిసము, నీతి యావత్తు జరగటానికి ఆయన బాప్తిసం తీసుకున్నాడని రాయబడింది. చూడండి, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 34 వచనంలో, అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవనిని గూర్చి ఇలాగూ చెప్పుచున్నాడో నన్ను గూర్చియా వేరొకని గూర్చియా దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. 35వ వచనం చూడండి. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ఈయన రథం ఎక్కి నపుంసకుడు జెరూసలేంకి వెళ్తున్నాడు, యెషయా గ్రంథం చదువుతున్నాడు. వదకు తేబడిన గొర్రెపిల్ల, బొచ్చు కత్తిరించిన వాని ఎదుట గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉండును, ఆయన మౌనముగా ఉండునని చెప్పుతున్నప్పుడు మళ్ళీ ఆయన లేఖనము ఎత్తి బోధించినప్పుడు ఈ లేఖనము ఎవరిని గురించి అని చెప్పి ఈ ఫిలిప్పు నపుంసకుడికి సువార్త ప్రకటించాను అన్నాడండి. వారు త్రోవలో వెళుచుండగా నీళ్లున్న యొక్క చోటికి వచ్చెను. నపుంసకుడు, ఇదిగో నీళ్లు నాకు బాప్తీసముకు ఆటంకమునా అని అడిగి రథమును నిలుపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళల్లోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను. ఇదండి బాప్తీస్మము తీసుకోక మునుపు రక్షణ లేదు, బాప్తీస్మము తీసుకున్న తర్వాత రక్షణ. చాలామంది భ్రమ ఏమంటారంటే రక్షింపబడి బాప్తీసము తీసుకోండి. రక్షింపబడితే ఇంక బాప్తీసం ఎందుకు? బాప్తీసము రక్షణ ద్వారా దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారుమనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందమని బైబిల్ చెబుతుంది. ఇది లేకుండా లేదు లేదు నువ్వు రక్షింపబడి ఆ తర్వాత బాప్తీసం పొందమంటే బాప్తీసం ద్వారా రక్షణని బైబిల్ చెబుతుంది. ఆ రక్షింపబడటానికి 5 కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి, దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారుమనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఇదే అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 31 వచనం చూడండి. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచి అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిస్మము పొందిరి. ఎవరండి ఇది?
పౌలును సీలను జైల్లో వేశారండి. జైల్లో ఉన్నప్పుడు వీరు పారిపోయినారేమో అని చెప్పేసి వాళ్ళు తమ కత్తితో తాము పొడుచుకోవడానికి ప్రయత్నించారు. పౌలు చెప్పాడు, అయ్యలారా మేము ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉన్నాము అని చెప్పగా వారు దేవుని వాక్యమును బోధించిరి. పౌలు దేవుని వాక్యం వాళ్ళకు బోధించారు. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి అక్కడ జైల్లో ఉన్నటువంటి మళ్ళీ ఎవరైతే సైనికులు వాళ్ళు కాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ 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 భార్యలను తీసుకొని వచ్చి వాళ్ళ కుటుంబాన్ని తీసుకొని వచ్చి వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తీసం పొందిరి. ఇంటి వారందరూ కూడా బాప్తీసం పొందిరి. బాప్తిస్మము పొందిన తర్వాత రక్షణ, రక్షింపబడిన తర్వాత బాప్తీసం కాదు. చాలామంది ప్రశ్నలు అడుగుతారు, నువ్వు రక్షింపబడి బాప్తీసం తీసుకో. రక్షింపబడి బాప్తీసం ఎలా తీసుకుంటారు? ఉందా బైబిల్లో? అలా లేదు. రోమపత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదుము. మనం పాపం విషయమై చనిపోయాము, అయితే మనం ఎలా జీవించాలంటే 3వ వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగరా. ఇదండి, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందాము. ఆయనతో మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము. ఇప్పుడు మనం రక్షింపబడ్డాము. బాప్తీసమునకు ముందు రక్షణ లేదు, బాప్తీసము పొందిన తర్వాత రక్షణ అని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. ఇంకొక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో, ఏలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రం మనమందరము ఒక్క శరీరంలోనికి, చూడండి, ఒక్క ఆత్మ ఎందే బాప్తీసం పొందితిమి, మనమందరం ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఈ బాప్తీసము పొందినటువంటి వారందరూ కూడా ఒక్క శరీరం అనబడిన ఒకే సంఘములోనికి చేర్చబడాలి. అందులో యూదుడని, గ్రీసు దేశస్థులని, దాసులని, స్వతంత్రులని ఏమీ భేదము లేదని బైబిల్ గ్రంథం చెబుతుంది. చివరిగా చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 2:12, మీరు బాప్తీసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారైతే ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. మీరు బాప్తీసమందు, మనం బాప్తీసం ఎప్పుడైతే పొందుతామో ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారమై, ఆయన మృతులలో నుండి లేచిన ప్రకారం మనం కూడా మృతులలో నుండి లేచినాము, ఆయనతో కూడా సమాధి చేయబడ్డాము, ఆయనతో కూడా తిరిగి లేపబడ్డాము. బాప్తిస్మము పొందుట ద్వారా రక్షణ, రక్షింపబడి బాప్తీసం తీసుకోవటం కాదు. ఒక గుంపు అయితే ఉంది, ఆ గుంపు ఏమంటుందంటే నువ్వు రక్షింపబడి బాప్తీసం తీసుకో అంటారు. లేదు, అది తప్పు. అది బైబిల్లో ఎక్కడ అలా లేదు. సహోదరుడా, రక్షింపబడిన తర్వాత బాప్తిసమా లేక బాప్తిసమము పొందిన తర్వాత రక్షణ అనేటువంటి విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
సత్యవాక్యం తెలుసుకోండి సహోదరులారా. సత్యవాక్యం తెలుసుకోవాలని, సత్యవాక్యం నేర్చుకోవాలని, మీరు సత్యంలో కట్టబడాలని ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా సత్యవాక్యం తెలుసుకోవటానికి ఆహ్వానించుతున్నాను. ఎటువంటి పక్షపాతము లేదు, ఎటువంటి దురుద్దేశము లేదు, ఎటువంటి భేద అభిప్రాయాలు లేకుండా సత్యవాక్యాన్ని మీరందరూ శ్రద్ధగా నేర్చుకొని అనేకులకు తెలియచేయాలని ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు, శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.